హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే మూడు వందలకే ఇంటర్నెట్ సేవలు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ ఇంటర్నెట్ సేవల గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ప్రజలందరికీ అధునాతన డిజిటల్ కనెక్టివిటీ అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మూడు వందల రూపాయలకే ఇంటర్నెట్ కనెక్షన్ అందించేలా కొత్త పథకాన్ని అమలు చేయనుంది. దీని ద్వారా గ్రామీణ ప్రజలకు తక్కువ ధరలో ఇంటర్నెట్, వర్చువల్ నెట్వర్క్, టెలిఫోన్ మరియు పలు ఓటీటీ సేవలు లభించనున్నాయి. పథకం తొలి దశలో నారాయణపేట, సంగారెడ్డి, పెద్దపల్లి జిల్లాల్లో రెండు వేల తొంభై ఆరు పంచాయతీలకు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు అమలు చేయనున్నారు. పథకం ప్రారంభోత్సవాన్ని సీఎం రేవంత్ రెడ్డి రేపు ప్రారంభించనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా గ్రామీణ ప్రాంతాల డిజిటల్ అవసరాలను తీర్చడమే కాకుండా ప్రజల జీవితాల్లో సాంకేతిక మార్పులు తీసుకురానున్నారు. ఇంటర్నెట్ కనెక్షన్ ట్వంటీ ఎంబీపీఎస్ వేగంతో లభ్యం కానుండటంతో విద్యా, వ్యాపార రంగాలు, ఆరోగ్య రంగం వంటి పలు శాఖల్లో ఇది గణనీయమైన ప్రభావాన్ని చూపనుంది. ముఖ్యంగా ఈ కనెక్షన్ సౌకర్యం గ్రామీణ యువతకు ఆన్లైన్ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు పెంచుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు వల్ల ప్రజల నిత్య జీవనంలో మార్పు రానుండగా ఇది గ్రామీణ ప్రాంతాల డిజిటల్ పరివర్తనలో కీలకమైన అడుగుగా నిలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే డిజిటల్ అభివృద్ధికి కీలక ప్రాజెక్టులు అమలు చేస్తుంది. తాజాగా ఈ పథకంతో ఆ ప్రయారిటీ మరింతగా విస్తరించనున్నట్లు కనిపిస్తుంది.